Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒక బెస్ట్ ప్యాకింగ్ జాబ్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ జాబ్ చేయడానికి మీరు బయటకు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఇంట్లో కూర్చుని జాబ్ చేసి నలభై ఐదు వేల వరకు సంపాదించవచ్చు. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఇది ఒక గొప్ప అవకాశం. అసలు ఈ జాబ్లో ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ జాబ్లో మీరు చిన్నపిల్లలు తినే క్యాండీస్ ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఆడవారు, మగవారు, ఇంట్లో ఖాళీగా ఉండే పెద్దవాళ్ళు కూడా చాలా సులభంగా చేయొచ్చు. మనం ఏ కంపెనీలో జాబ్ చేస్తామో ఆ కంపెనీ వాళ్ళే పూర్తి మెటీరియల్ను పంపిస్తారు. మీకు ఈ ప్యాకింగ్ కావాల్సిన డబ్బాలు, టేప్ మిషన్ అన్నీ మీకు ఇస్తారు. మెటీరియల్స్ మీకు ఇచ్చి ఇంత టైంలో చేయాలి అని చెప్తారు. వారిచ్చిన టైంలో మీరు ఇవి ప్యాకింగ్ చేసి పెట్టాలి. ఈ జాబ్ని స్టూడెంట్స్ కూడా పార్ట్ టైం లాగా చేయొచ్చు. ఈ జాబ్లో శాలరీ నెలకు నలభై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల శాలరీ మీ బ్యాంక్ అకౌంట్లో చేరుతుంది. రకరకాల క్యాండీస్ని మీ ఇంటి వద్దకు పంపిస్తారు. మనం వాటిని డబ్బాల్లో ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ క్యాండీస్ని మీరు నీట్గా ప్యాక్ చేసి పెట్టాలి. జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేవు. ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి. కంపెనీ వాళ్ళే మీ ఇంటి వద్దకు మెటీరియల్ని పంపిస్తారు. ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి తెలుగు కౌంట్ డౌన్ అని సెర్చ్ చేస్తే మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు వస్తాయి. అప్లికేషన్ ఫామ్లో మీకు సంబంధించిన వివరాలను ఫిల్ చేసి సబ్మిట్ చేయండి. చేసిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి మీకు కాల్ అయితే వస్తుంది. మీకు మీరెవరికి కూడా ఎటువంటి ఏటీఎం పిన్ లాంటివి చెప్పొద్దు. ఎందుకంటే కంపెనీ ఎప్పుడు కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అడగదు. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.